Triveni సంగమానికి ఉత్తరాన పవిత్ర గంగానది ఒడ్డున ఉన్న నాగవాసుకి అనే పురాతన ఆలయం ఉంది. పవిత్రమైన కుంభం, అర్ధకుంభం, మాఘమేళ, నాగపంచమి, శ్రావణ మాసంలో లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. ఒక యాత్రికుడు సంగంలో స్నానం చేసి భీష్మ పితామహుణ్ణి దర్శించి ఈ పురాతన ఆలయంలో ప్రార్థనలు చేస్తేనే ప్రయాగ్రాజ్ పర్యటన పూర్తయినట్టు. ఈ పురాతన ఆలయంలో ప్రార్థనలు చేస్తేనే ప్రయాగ్రాజ్ పర్యటన పూర్తయినట్టు. మరి ఈరోజు ఈ వాసుకి నాగ ఆలయం గురించిన విశేషాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. హిందూ గ్రంథాలు, పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు క్షీరసముద్ర మథనం చేయడంలో సహాయపడడానికి వాసుకి తనను తాను శక్తివంతమైన తాడులా చుట్టూ చుట్టుకున్నాడు. అంతు చిక్కని అమృతం క్షీరసముద్రం యొక్క లోతుల నుండి వెలికితీసిన తర్వాత మందర పర్వతం యొక్క పదునైన అంచుల కారణంగా వాసుకి భారీ శరీరమంతటా చిట్లిపోయింది. అతను మంటతో బాధపడ్డాడు. వెంటనే విష్ణువును ఆశ్రయించాడు. విష్ణువు వాసుకిని కరుణించి ప్రయాగలోని సరస్వతీ నదిలో స్నానం చేసి విశ్రాంతి తీసుకోమని చెప్పాడు. సరస్వతీ నదిలో స్నానం చేయడం వల్ల వాసుకి నాగు ఉపశమనం పొందాడు. అలా అతను ప్రయాగలో స్థిరపడ్డాడు. ఇంకా తపస్సులో మునిగిపోయాడు. వేల సంవత్సరాలు గడిచిపోయాయి. వాసుకి పాతాళ లోకానికి తిరిగి రావాలనుకున్నాడు. అయితే ప్రయాగలో నివసించే బ్రహ్మదేవుని దేవతలు, మానసపుత్రులు అతడిని విడిచిపెట్టకుండా నిరోధించడానికి ప్రయత్నించారు. ఎప్పటికీ ఇక్కడే ఉండమని విజ్ఞప్తి చేశారు. బ్రహ్మ మానసపుత్రులు ఈ స్థలంలో స్థిర నివాసముండమని అభ్యర్థించారు. వాసుకి, శేషనాగ ఇద్దరూ వేణుమాధవుని దర్శనం కోసం బయలుదేరారు. భోగవతి నది కూడా ప్రయాగకు వచ్చింది. వాసుకి భోగవతి నది మధ్య విడదీయరాని బంధం ఉంది. ఈ ఆలయంలో వాసుకితో పాటు భోగవతి నది కూడా ఉంటుంది. వాసుకి ఆలయానికి తూర్పున గంగా నది యొక్క పశ్చిమ భాగంలో భోగవతి నది ఉందని పురాణ గ్రంథాలు పేర్కొంటున్నాయి. గంగా నది ఉధృతంగా ప్రవహించినప్పుడు దాని నీరు నాగవాసుకి ఆలయ మెట్లకు చేరుకుంటుంది. భక్తులు భోగవతి నదిలో స్నానాలు చేస్తారు. ఈ ఆలయ సముదాయం మధ్యలో నాగవాసుకి, శేషనాగ ఇద్దరూ ప్రతిష్ఠించబడ్డారు. శ్రావణమాసంలో ప్రాణాంతకమైన కాలసర్ప దోషం నుండి విముక్తి పొందేందుకు భక్తులు ఇక్కడికి వస్తారని పూజారి చెప్పారు. శారీరక, మానసిక రుగ్మతలను పోగొట్టుకునేందుకు రుద్రాభిషేకం, మహాభిషేకం చేస్తారు. ఔరంగజేబు ప్రయాగ్రాజ్లోకి ప్రవేశించినప్పుడు అతను నేరుగా ఈ ఆలయానికి వెళ్ళాడని స్థానికులు చెప్పేమాట. విగ్రహాలను, ఆలయాన్ని ధ్వంసం చేసేందుకు సైన్యాన్ని ముందుకు పంపాడు.
అయినప్పటికీ వారు తమ ప్రయత్నంలో విఫలమయ్యారు. అదే విషయాన్ని ఔరంగజేబుకు వివరించారు. ఔరంగజేబు గర్భగుడిలోని విగ్రహాలను పడగొట్టడానికి కత్తి ఎత్తుకుని గుడి లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అకస్మాత్తుగా విగ్రహాల ప్రకాశం ఔరంగజేబును స్పృహ తప్పి పడిపోయేలా చేసింది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆలయ ప్రాంగణంలో గణేశుడు, శివుడు, పార్వతీదేవితో పాటు ఆలయంలో శయనించిన భీష్మ పితామహ విగ్రహం కూడా ఉంటుంది. దీనికి కారణం తెలీదు. కురుక్షేత్రంలో జరిగిన రక్తపాత యుద్ధం తర్వాత వాసుకి నాగ వంటి భీష్మ పితామహ స్వయంగా స్వస్థత కోసం ఇక్కడకు వచ్చాడని చెప్తారు. అసలు నిర్మాణం పదవ శతాబ్దానికి చెందినగా చెప్పబడుతోంది. అయితే ప్రాంగణంలో పురాతనమైన అనేక రాళ్లున్నాయి. ప్రస్తుత నిర్మాణాన్ని మరాఠాలు నిర్మించారు. ప్రయాగ్రాజ్లోని ద్వాదశ మాధవ దేవాలయాల్లో ఒకటైన అసిమాధవ దేవాలయం ఈ సముదాయంలోనే ఉంది. నాగవాసుకి దేవాలయం దరగంజ్ ప్రాంతానికి ఉత్తరం వైపున గంగానది ఒడ్డున ఉంది. ఈ ఆలయంలో నాగవాసుకి దేవ్ పూజించబడతారు మరియు అతని రాతి విగ్రహం ఆలయం మధ్యలో ఉంచబడింది. నాగవాసుకిని శేషరాజ్, సర్పనాథ్, అనంత్ మరియు సర్వాధ్యక్ష అని కూడా పిలుస్తారు. ప్రతి భక్తుడు, యాత్రికుడు ప్రయాగ్రాజ్కు వెళ్లే నాగవాసుకి స్వామిని చూసేంత వరకు యాత్ర పూర్తి కానట్టే. కుంభం, అర్ధకుంభం, మాఘమేళ మరియు నాగపంచమి రోజున లక్షలాది మంది యాత్రికులు ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ ఆలయ వర్ణన పురాణాల్లో కూడా కనిపిస్తుంది. భోగవతి పుణ్యక్షేత్రంలో నాగవాసుకి సమేతంగా కొలువై ఉన్నారని విశ్వసిస్తారు. పాములను పూజించడం భారతదేశంలో ఒక పురాతన ఆచారం మరియు ఇది సింధు నాగరికత కాలం నాటిది. అంటే క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల నాటిది. ఒకవైపు పాము హిందూ దేవతలైన శివుడు మరియు విష్ణువుల శక్తివంతమైన ప్రతీక, మరోవైపు వివిధ హిందూ సంప్రదాయాలు మరియు విశ్వాసాలలో పాము దేవుడిగా గౌరవించబడుతుంది. జమ్మూ మరియు కశ్మీర్లోని దోడా జిల్లాకు చెందిన బదేర్వాలో వాసుకినాగ్ ఆలయం ఉంది. దీనిని సర్పరాజు మరియు కశ్యప మరియు కద్రుని కుమారుడైన వాసుకికి అంకితం చేశారు. ఈ ఆలయంలో వాసుకినాగ్ మరియు రాజా జమతే వాహన్ యొక్క ఒకే నల్లరాతి ముక్క విగ్రహం ఉంది. వాసుకి నాగ్ టెంపుల్ ఈ ప్రాంతంలోని అద్భుత కళాఖండం. శిల్పకళలో కుడివైపున వాసుకినాగు, ఎడమవైపున రాజా జముతే విగ్రహాలున్నాయి. కైలాస్ కుండ్ని వాసుకి కుండ్ అని కూడా పిలుస్తారు. ఇది నాగరాజు వాసుకి నివాసం. ఇది సముద్ర మట్టానికి పద్నాలుగు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉంది. సుదూర ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు ఆలయాన్ని సందర్శించి వాసుకిని దర్శించుకోవడానికి వస్తారు. వాసుకిని నాగలోకరాజుగా భావిస్తారు. అది పరమశివుని భక్తుడు. శివలింగాన్ని పూజించే ఆచారం కూడా నాగ్ కులస్తులచే ప్రారంభించబడిందని చెబుతారు. వాసుకి భక్తికి శివుడు చాలా సంతోషించాడు. అందుకే వాసుకిని తన మెడలో వేసుకున్నాడు.
పురాణాలను విశ్వసిస్తే శివుడు వాసుకి భక్తికి చాలా సంతోషించాడు. ఎందుకంటే అది ఎల్లప్పుడూ శంకరుని భక్తిలో మునిగిపోయింది. ఆ సమయంలో శివుడు ప్రసన్నుడై వాసుకి మెడకు చుట్టుకునే వరమిచ్చాడని చెబుతారు. దీంతో నాగరాజు అమరుడయ్యాడు. బదేర్వాలోని కొంతమంది స్థానికుల గోత్రాలు తక్షక్ గోత్రం వంటి నాగులతో ముడిపడి ఉంది. నాగపంచమి, తిహార్, షరారి వంటి అనేక పండుగలలో బదర్వాలోని హిందువులు తలుపులు, కిటికీలు, గోడలు మరియు పూజా గదులపై సర్పచిత్రాలను గీసుకుని వాటిని పూజిస్తారు. ఈ పట్టణాన్ని వాసుకి క్షేత్రం అని పిలుస్తారు. చాలా దేవాలయాలు ప్రత్యేకంగా నాగుల ఆరాధన కోసం రూపొందించబడ్డాయి. జమ్మూ కశ్మీర్ మొత్తం నాగదేవతలకు అంకితం చేయబడిన దేవాలయాలు మరియు పుణ్యక్షేత్రాలతో నిండి ఉంటుంది. ప్రముఖ నాగదేవత పుణ్యక్షేత్రాలు బిల్లవార్, జగతి, పంచేరి, మంటలై, గులాబ్గఢ్, కుండల్ తాటపాని వంటివి ఎన్నో ఉన్నాయి. వాసుకి నాగ ఆలయాలు హిమాచల్ ప్రదేశ్, కేరళలో కూడా ఉన్నాయి. కేరళలో శ్రీ నాగరాజు దేవాలయం మన్నార్శాల, పాంబుమ్మెక్కట్టు మన దేవాలయం మాల, శ్రీ నాగరాజస్వామి దేవాలయం వెట్టికోడ్ మరియు దాదాపు పన్నెండు ప్రముఖ ఆలయాలు వాసుకి నాగకి అంకితం చేయబడ్డాయి. అలహాబాద్ పట్టణంలోని అత్యంత గౌరవప్రదమైన ఆలయం వాసుకి నాగుకి అంకితం చేయబడింది. ఖాట్మండ్ నేపాల్లోని భాగ్మతి నది ఒడ్డున ఒక గొప్ప వాసుకి నాగ దేవాలయం ఉంది. వాసుకి నాగుకి అంకితం చేయబడిన కొన్ని ఆలయాలు బాలి, ఇండోనేషియాలో ఉన్నాయి. నాగరాజుకు అంకితం చేయబడిన దేవాలయాలు శ్రీలంక, కంబోడియా, థాయిలాండ్లో కూడా ఉన్నాయి. ఉత్తర భారతదేశంలో నాగుల జనాభా క్షీణించిపోయింది. ఆర్యులు నాగులపై చేసిన దాడుల వలన అవి అంతరించిపోయాయి. నాగజాతిని వెంబడించి వేటాడి హిమాలయాలలోని సుదూర ప్రాంతాల అంతర్భాగాలకు తరిమికొట్టారు. మహాభారతం ఖాండవ వనాన్ని తగలబెట్టినప్పుడు ఇందులో పెద్ద సంఖ్యలో నాగులు మరణించారు. బౌద్ధ మతం ఆసియాలో వ్యాపించినప్పుడు నాగులు నాగ సంస్కృతి చరిత్ర కొంచెం కొంచెంగా తగ్గుతూ వచ్చింది. నాగలోకంలోని అన్ని పాములు హిమాలయాలలో శివుడున్న ప్రాంతంలో నివసించాయి. శివునికి కూడా నాగవంశీయులంటే అమితమైన ప్రేమ. మొదట్లో శేషనాగ్, వాసుకి, తక్షక్, పింగ్లా, కర్కోటక వంటి ఐదు పాముల వంశాలుండేవి. ఈ ఐదు వంశాల పాములను దేవతల వర్గంలో ఉంచారు. వీటిలో శేషనాగు పాముల మొదటి రాజుగా పరిగణించబడతాడు. అతన్ని అనంత్ అని కూడా పిలుస్తారు. ఆ తర్వాత వాసుకి పాముల రాజయ్యాడు. అతను కూడా శివుని సేవకుడయ్యాడు. వాసుకి తర్వాత తక్షకుడు పింగ్లా రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇలా ఉంది వాసుకి నాగుల చరిత్ర. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.